పాలనలో బెస్ట్ ఇయర్ తీసుకున్నాడు, ఒకటే ఒక సంవత్సరం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది. మన పాలనలో వర్స్ట్ ఇయర్ తీసుకున్నాడు ఒకే ఒక సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరం తీసుకొని పోలిక చూపిస్తూ, రాష్ట్రం సెలెక్టివ్గా పోలిక చూపిస్తూ చాలా అన్యాయమైన పరిస్థితిలో ఉన్నట్టుగా ఇంప్రెషన్ ఇచ్చాడు. నేను ఇప్పుడు మీకు ఆ ఐదేళ్ళ డేటా ఇస్తాను. చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్ల డేటా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి సంబంధించిన ఐదేళ్ల డేటా. అందులో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఆ సంవత్సరం కూడా కనిపిస్తుంది, ఒక సంవత్సరం. దాని తర్వాత మీరే చెప్పండి, ఎవరు ఆర్థిక విధ్వంసం చేశారో అన్నది ఎవరో మీరే చెప్పండి. ఆ డేటా ఒక్కసారి చూపించము ఒకసారి, టేబుల్ వన్ ఒకసారి చూపించము ఒకసారి. ఇన్ఫ్యాక్ట్ మా హయాంలో ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, చాలా చాలా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఒకటి ఉంది. మా హయాంలో రెండున్నర సంవత్సరం కోవిడ్. మా హయాంలో వైఎస్ఆర్సీపీ హయాంలో రెండున్నర సంవత్సరం కోవిడ్. చంద్రబాబు నాయుడు గారి హయాంలో కోవిడ్లు లేవు, పాండమిక్లు లేవు, ఇంకొకటి లేవు. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఒక్కసారి గమనించండి, ఎవరు ఆర్థిక విధ్వంసం చేశారు అన్నది ఒకసారి గమనిద్దాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారి హయాంలో యావరేజ్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే మూలధన వ్యయం, అంటే ఆస్తుల కల్పనలో భాగంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏ మేరకు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేశాడు అని చెప్పి చూస్తే, యావరేజ్ ఆయన హయాంలో పదమూడు వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు ఆయన క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేస్తే, మా హయాంలో కోవిడ్ లాంటి సమస్యలు ఉన్నా కూడా, కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితి విపత్కర సమస్యల్లో కూడా ఒకవైపున ప్రజలకు తోడుగా ఉంటూ ఆదుకుంటూ, మరోవైపున క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద మూలధన వ్యయం కింద మా యావరేజ్ ఎక్స్పెండిచర్ పదహైదు వేల ఆరు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు మేము ఖర్చు చేశాం. అంటే ఎవరి హయాంలో ఆర్థిక విధ్వంసం జరిగింది అని నేను అడుగుతా ఉన్నా. ఇది కాగ్ రిపోర్ట్, ఇది కాగ్ రిపోర్ట్. ఇది ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. టేబుల్ టూ కూడా చూపించాము. సోషల్ సర్వీసెస్ కింద ఖర్చు తీసుకుని చంద్రబాబు నాయుడు గారు కేవలం ఒకే ఒక్క సంవత్సరాన్ని చూపించాడు. చూపిస్తూ సోషల్ సర్వీసెస్ కింద చేసిన ఖర్చు గురించి తాను మాట్లాడాడు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో సోషల్ సర్వీసెస్కు సంబంధించిన క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో మూలధన వ్యయంలో సోషల్ సర్వీసెస్కి సంబంధించింది తాను చూపించాడు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో రెండు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్లంట, రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నాలుగు వందల నలభై ఏడు కోట్లను మాత్రమే చూపిస్తూ ఆయన హయాంలో ఎంతో ఖర్చు పెట్టేట్టుగా సోషల్ సర్వీసెస్ మీద మూలధన వ్యయంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ సంబంధించిన సోషల్ సర్వీసెస్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో సోషల్ సర్వీసెస్ మీద అని చెప్పి చెప్పుకొచ్చాడు. కానీ ఆ ఐదేళ్ల పీరియడ్ ఒకసారి గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో సోషల్ సర్వీసెస్ మీద వైఎస్ఆర్సీపీ హయాంలో దానికి రెట్టింపు ఐదు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు వైఎస్ఆర్సీపీ హయాంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో సోషల్ సర్వీసెస్కి సంబంధించిన ఖర్చు జరిగింది. ఇది కూడా సోర్సు కాగ్ కాగ్ రిపోర్ట్. మరి ఈ రకంగా వక్రీకరించడం, కేవలం ఆయన బెస్ట్ ఇయరు మన వర్స్ట్ ఇయర్ ఒకే ఒక సంవత్సరం తీసుకొని దాన్ని వక్రీకరిస్తూ రాష్ట్రం విచ్ఛిన్నమైపోయినట్టుగా ప్రొజెక్షన్ ఇవ్వడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వానికి వక్రీకరణకు ఇది అద్దం. ఏ రకంగా కూడా చూసుకున్నా కూడా మా ప్రభుత్వం అన్ని రకాలుగా రాష్ట్రం అన్ని రకాలుగా రాష్ట్రం ముందడుగులో పెట్టాం. టేబుల్ త్రీకి బొమ్మ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య చంద్రబాబు గారి హయాంలో దేశ జీడిపిలో ఆంధ్ర రాష్ట్ర వాటా ఎంత? ఇది వెరీ వెరీ సిగ్నిఫికెంట్ పాయింట్. రాష్ట్రం ఎవరి హయాంలో పురోగతిగా అడుగులు ముందుకు వేసింది, ఎవరి హయాంలో అడుగులు వెనక్కి పడ్డాయి అని చెప్పడానికి this is one of the very critical aspects. Contribution of states G S D P in national G D P. National జీడిపిలో రాష్ట్ర వాటా ఎంత అని చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలలో నాలుగు పాయింట్ నాలుగు ఏడు శాతం వాటా అయితే వైఎస్ఆర్సిపి హయాం ఐదు సంవత్సరాలలో ఆ వాటా ఏకంగా నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా శాతానికి పెరిగింది.
అంటే రాష్ట్రం వాటా ఇన్ దేశ జీడిపిలో వైఎస్ఆర్సిపి హయాంలో పెరిగింది అని అంటే దాని అర్థం ఏమిటి? ఎవరి హయాంలో రాష్ట్రం విధ్వంసమైంది, ఎవరి హయాంలో రాష్ట్రం పరిగెత్తింది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. సోర్స్ కూడా MoSPI, Ministry of Statistics and Programme Implementation source. ఇవన్నీ నేను చెప్పేది ప్రతి డాక్ ప్రతి ప్రతి డాక్యుమెంట్ నేను రిలీజ్ చేసేది విత్ ఎవిడెన్స్, విత్ సోర్స్. ఇది మాస్పి సోర్స్. ఇంకొక ఆస్పెక్ట్ చూపిస్తాం. చంద్రబాబు నాయుడు గారు గతంలో దిగిపోయే నాటికి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో దిగిపోయే నాటికి తలసరి ఆదాయం, అంటే రాష్ట్ర ప్రజల తలసరి ఆదాయంలో మనం దేశంలో పద్దెనిమిదో స్థానంలో ఉన్నాం. తలసరి ఆదాయంలో మనం దేశంలో పద్దెనిమిదో స్థానంలో ఉంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో, అదే వైఎస్ఆర్సీపీ హయాం వచ్చేసరికి ఆ ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి తలసరి ఆదాయంలో ఏకంగా పదహైదో స్థానానికి పెరిగాం. డేటా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు దాకా డేటా వాళ్ళు ఇచ్చినారు. ఆ డేటా ప్రకారం మీరే చూసుకోండి. ఇది కూడా source MoSPI, Ministry of Statistics and Programme Implementation. అంటే ఎవరి హయాంలో ఆర్థిక విధ్వంసం జరిగింది, ఎవరి హయాంలో ప్రజలు బాగుపడ్డారు అని చెప్పడానికి ఈ డేటా. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మన హయాంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మనం దేశంతోనే పోటీ పడ్డాం. దేశం కన్నా మెరుగైన నెంబర్స్ ఇచ్చినాం. ఆ మధ్యలో ఉన్నది చూస్తే దేశంతో ఆంధ్ర రాష్ట్రం పోటీ పడిన ఫిగర్స్ కనిపిస్తాయి. దేశం జీడిపి దేశం జీడిపి ప్రతి సెక్టర్లోనూ ఆంధ్ర రాష్ట్రం లీడింగే. ప్రైమరీ సెక్టర్లో తీసుకున్నా, సెకండరీ సెక్టర్లో తీసుకున్నా, టెరిషరీ సెక్టర్లో తీసుకున్నా కానీ ప్రతి సెక్టర్లోనూ రాష్ట్ర ప్రభుత్వం దేశం కన్నా బెటర్గా పర్ఫామ్ చేసింది. మొత్తం మీద జీడిపి ఆ ఐదు సంవత్సరాలలో, మన ప్రభుత్వం ఐదు సంవత్సరాలలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో దేశం G D P nine point three four అయితే దేశం జీడిపి కన్నా రాష్ట్రం టెన్ పాయింట్ టూ త్రీ పర్సెంట్తో మెరుగైన పనితీరు కనపరిచింది. సోర్స్ ఇది కూడా MoSPI, Ministry of Statistics and Programme Implementation.
ఇంకొక ఫ్యాక్టర్ తీసుకుందాం, పారిశ్రామిక రంగం జీవీఏ. పారిశ్రామిక రంగం జీవీఏ అంటే ఇండస్ట్రీ, పరిశ్రమలు, పారిశ్రామిక రంగానికి సంబంధించిన పురోగతి, దీనికి సంబంధించిన గ్రాస్ వాల్యూ యాడెడ్ ర్యాంకింగ్ ఏమిటి అని చెప్పి చూస్తే, చంద్రబాబు దిగిపోయే నాటికి దేశంలో మన రాష్ట్రం పదకొండో స్థానంలో ఉంటే, అదే మా హయాంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు డేటా క్లియర్గా కనిపిస్తూ ఉంది, తొమ్మిదో స్థానానికి ఎదిగాం. అంటే ఇండస్ట్రీ జీవీఏ, పారిశ్రామిక రంగం విషయంలో ఎవరి హయాంలో రాష్ట్రం పరిగెత్తింది, ఎవరి హయాంలో పురోగతి కనిపించింది అని అంటే, చంద్రబాబు దిగిపోయే నాటికి దేశంలో మనం రాష్ట్రంలో మన రాష్ట్రం దేశంలో పదకొండో స్థానంలో ఉంటే, మన హయాంలో ఏకంగా తొమ్మిదో స్థానానికి ఎదిగాం. రెండున్నరేళ్ల పాటు కోవిడ్ ఉన్నా కూడా ఈ లెక్కలన్నీ ఇవన్నీ కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, రెండున్నర సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా పర్ఫార్మెన్స్ ఇది. మరి ఎవరిది ఆర్థిక విధ్వంసం? అందరూ ఆలోచన చేయాలి. దీని సోర్స్ కూడా ఆర్బీఐ, సోర్స్ కూడా MoSPI, Ministry of Statistics and Programme Implementation and R B I. తర్వాత ఇంకొకటి ఫ్యాక్టర్ కూడా తీసుకొస్తాం. ఈ మధ్యకాలంలో మొన్న చంద్రబాబు నాయుడు గారు ప్రజెంటేషన్ ఇస్తూ ఇక్కడ కూడా వక్రీకరణే, ఆయన ప్రతి అడుగు వక్రీకరణ, ప్రతి అడుగు అబద్ధం, ప్రతి అడుగు మోసం. ఏ స్థాయిలో వక్రీకరణ అంటే డెట్ సస్టైనబిలిటీ గురించి చంద్రబాబు నాయుడు గారు మొన్న ఈ మధ్యకాలంలోనే ఒక ఒక నిర్వచనం చెప్పాడు. రాష్ట్ర ఆదాయం వృద్ధి రేటు కన్నా చెల్లించాల్సిన వడ్డీల వృద్ధి రేటు ఎక్కువగా ఉంటే డెట్ పరంగా సస్టైనబుల్ కాదు అని చంద్రబాబు నాయుడు గారు నిర్వచనం చెప్పారు. అరే పోనీ ఒక మాదిరిగా ఇది ఎగ్జాక్ట్ ఇది ఈ మాదిరిగా క్యాలిక్యులేషన్ అనేది చేయకపోయినా కూడా ఆయన చెప్తా ఉన్న థియరీని మనం కాదని ఎందుకు అనాలి? పోనీ ఆయన చెప్తా ఉన్న థియరీ ప్రకారం ఆయన చూపించే థియరీలో ఆంధ్ర రాష్ట్రం మన పాలనలో మాత్రమే ఏం జరిగింది అని మాత్రమే చూపిస్తాడు తప్ప ఆయన హయాంలో ఎలా ఉంది అని కూడా చూపించాలి కదా, అది చెప్పడు.
ఇదే డెట్ సస్టైనబిలిటీ గురించి ఒకసారి గమనించినట్టయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది నాటికి, అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎలాంటి కోవిడ్ లేదు, ఎలాంటి పాండమిక్ లేదు, ఇవన్నీ ఏవీ లేకపోయినా కానీ చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏమిటి అని చెప్పి చూస్తే ఒక్కసారి గమనించినట్టయితే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కంపారిజన్ ఒకసారి ఫస్ట్ చేద్దాం. కేంద్ర ప్రభుత్వం గుణాంకాలు ఒక్కసారి గమనిద్దాం. కేంద్ర ప్రభుత్వం గుణాంక గుణాంకాలు పరిశీలిస్తే కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి మాదిరిగా ఆ ఐదు సంవత్సరాలు లెక్కలోకి వేసుకుంటే పరిస్థితి ఏమనిపిస్తుంది? కేంద్ర ప్రభుత్వం కట్టిన వడ్డీల వృద్ధి rate nine point two six percent అయితే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ అంటే వృద్ధి రేటు జీడిపిలో ten point nine seven percent అంటే మంచిదే. దేశం వృద్ధి రేటు కట్టాల్సిన వడ్డీల వృద్ధి రేటు కన్నా ఎక్కువగా ఉంది. ఇది చంద్రబాబు నాయుడు చెప్పిన థియరీ ప్రకారం బాగానే ఉంది అని చెప్పి అనిపించే ఒక డేటా. మరి ఇదే మాదిరిగానే చంద్రబాబు నిర్వచనం ప్రకారం ఇదే మాదిరిగా చంద్రబాబు గారి హయాంలో ఎలా ఉంది అని కూడా ఒక్కసారి గమనిస్తే చంద్రబాబు గారి హయాంలో దాచిపెట్టాడు చంద్రబాబు నాయుడు గారు, తెలివిగా ఇది చూపించాల. చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికే రాష్ట్రం పరిస్థితి ఏంటంటే కట్టాల్సిన వడ్డీల కట్టాల్సిన వడ్డీల వృద్ధి రేటు పదహైదు పాయింట్ నాలుగు మూడు శాతం ఉంటే రాష్ట్ర ప్రభుత్వంలో G S D P growth rate compounded annual growth rate పెరుగుదల ఎంత అంటే థర్టీన్ పాయింట్ ఫోర్ సిక్స్. అంటే ఈ థియరీ ప్రకారము చంద్రబాబు నాయుడు గారు చెప్పిన థియరీ ప్రకారము డెట్ సస్టైనబిలిటీ అన్నది చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికే పరిస్థితి ఇది. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన జిఎస్డిపి గ్రోత్ రేటు కన్నా కట్టాల్సిన వడ్డీల గ్రోత్ రేటు రాష్ట్రంలో ఎక్కువ ఉంది చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి. ఇది చంద్రబాబు నాయుడు గారు తెలివిగా పక్కన పెట్టాడు, చూపించాడు. కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఈ పరిస్థితి ఉంటే ఆ తర్వాత మన ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వచ్చిన తర్వాత మన ప్రభుత్వంలో కోవిడ్ వచ్చింది. రెండున్నర సంవత్సరాలు కోవిడ్.
అతలాకుతలమైన పరిస్థితులు, రాష్ట్రానికి సంబంధించిన ఆదాయ వనరులు తగ్గుదల కనిపించిన పరిస్థితులు, అనుకోని ఖర్చులు పెరిగిన పరిస్థితులు, రాష్ట్రమే కాదు దేశం కూడా అతలాకుతలమైన పరిస్థితి. అటువంటి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో దేశానికి సంబంధించిన పరిస్థితి ఏమిటి అని ఒక్కసారి గమనిస్తే, దేశానికి సంబంధించిన కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ అంటే వడ్డీలకు సంబంధించిన పెరుగుదల వృద్ధి రేటు పన్నెండు పాయింట్ ఎనిమిది సున్నా శాతం అయితే, దేశానికి సంబంధించిన growth rate compounded annual growth rate nine point three four పర్సెంటే. అంటే దాని అర్థం దేశం జీరో సస్టైనబిలిటీలోకి వెళ్ళిపోయింది దీని ప్రకారం. మరి అలాంటి పరిస్థితుల్లో రాష్ట్రం అన్నది పరిస్థితి ఏమిటి అనేది ఒకసారి చూస్తే, రాష్ట్రము వడ్డీలకు సంబంధించిన వృద్ధి రేటు చంద్రబాబు నాయుడు గారి హయాంలో పదహైదు పాయింట్ నాలుగు మూడు శాతం ఉంటే దాంట్లో పురోగతి సాధించి పదమూడు పాయింట్ తొమ్మిది రెండు శాతానికి తగ్గించగలిగాం. అది ఎప్పుడు? రాష్ట్రానికి సంబంధించిన G S D P compounding annual growth rate, రాష్ట్రానికి సంబంధించిన వృద్ధి rate G S D P growth rate compound annual growth rate, అక్కడ కూడా దేశం నైన్ పాయింట్ త్రీ ఫోర్ ఉంటే రాష్ట్రం దేశం కన్నా మెరుగ్గా టెన్ పాయింట్ టూ త్రీ శాతం గ్రోత్ నమోదు చేసి చూపించింది. అంటే అక్కడ మనం ప్లస్సే. మరి ఇప్పుడు చెప్పండి, ఈ పిక్చర్ అంతా చూపించుకోకుండా కేవలం ఈ ఒక్క పిక్చర్ మాత్రమే చూపించి వడ్డీలకు సంబంధించిన పెరుగుదల రేటు పదమూడు పాయింట్ తొమ్మిది రెండు శాతము, ఆంధ్ర రాష్ట్ర జిఎస్డిపి గ్రోత్ రేటు పది పాయింట్ రెండు మూడు శాతం మాత్రమే అని చూపించి రాష్ట్రం విధ్వంసమైంది మన హయాంలో, వైఎస్ఆర్సీపీ హయాంలో అని చెప్పడం ధర్మమేనా? మొత్తం పిక్చర్ కనుక గమనిస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే రాష్ట్రం విధ్వంసమైందని కనిపిస్తుంది. జగన్ గారి హయాంలోనే, వైఎస్ఆర్సీపీ హయాంలోనే రాష్ట్రాన్ని చెయ్యి పట్టుకుని నడిపించే ప్రయత్నం జరిగింది అనేది కూడా అంతే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒకసారి గమనించినట్టయితే మన రాష్ట్రంలోనే కాదు, కేంద్రంలోనే కాదు, ప్రపంచంలో కూడా తీసుకున్నా కూడా ఇదే పరిస్థితి.
వాస్తవాలు ఇవైతే ఎవరి హయాంలో నిజంగా, ఎవరి హయాంలో టేబుల్ సెవెన్ కూడా బామ్మ, ఎవరి హయాంలో వాస్తవం ఇదైతే ఎవరి హయాంలో రాష్ట్రం విచ్ఛిన్నమైంది, ఎవరి హయాంలో అప్పులు ఎలా ఉన్నాయి అని కూడా ఒకసారి గమనించినట్లయితే ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు అన్ని అబద్ధాలు మోసాలే చేస్తారు. ఇదే పెద్ద మనిషి ఎన్నికలప్పుడు ఏమన్నాడు? రాష్ట్రం అప్పులు పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పి ఊదరగొట్టాడు. రాష్ట్రం శ్రీలంక అయిపోతా ఉంది, మన్ను పాడు పరదేశి అని చెప్పి బండ బుడు బండలు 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 వేశాడు. గవర్నర్ గారి ప్రసంగానికి వచ్చేసరికి తగ్గిపోయాడు. రాష్ట్రం అప్పులు పది లక్షలే అన్నాడు. అప్పుడప్పుడు శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తాడు. చేసినప్పుడు రాష్ట్రం అప్పులు పన్నెండు లక్షల తొంభై మూడు వేల కోట్లు అంటాడు. చివరికి బడ్జెట్ ప్రవేశపెడితే అప్పులు రాష్ట్రానికి ఎంత ఉన్నాయో చెప్పక తప్పదు అని చెప్పి బడ్జెట్ పెట్టడం కూడా పోస్ట్పోన్ చేసినాడు. ఇక చివరికి బడ్జెట్ ప్రవేశపెట్టక తప్పదు అని చెప్పి తప్పనిసరి పరిస్థితుల్లో నవంబర్లో బడ్జెట్ ప్రవేశపెట్టక తప్పల. ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా కానీ ఎవడైనా ఎప్పుడైనా గమనించారా నవంబర్లో బడ్జెట్ ప్రవేశపెట్టడం? అంటే మూడు నెలలు. ఒక్క చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఆ జిమ్మిక్కులన్నీ చూస్తాం. ఎందుకంటే బడ్జెట్ ప్రవేశపెడితే ఆ బడ్జెట్ డాక్యుమెంట్ రాయాలి, రాష్ట్రానికి ఉన్న అప్పులు ఎంత ఉన్నాయి అని చెప్పి. ఆ డాక్యుమెంట్లో రాష్ట్రానికి ఉన్న అప్పులు ఎంత ఉన్నాయని ఒకసారి చూపించేస్తే ఆ తర్వాత ఇంక చంద్రబాబు నాయుడు ముసలి కన్నీరు కార్చలేడు, డ్రామాలు ఆడలేడు, జగన్ మీద చెప్పినట్టు అన్నీ తప్పులు అని చెప్పి తేలిపోతాయి కదా. కాబట్టి అప్పులు కాబట్టి బడ్జెట్ డాక్యుమెంట్ ప్రవేశపెట్టడమే నవంబర్ దాకా పోస్ట్ పోన్ చేశాడు. చివరికి నవంబర్లో బడ్జెట్ డాక్యుమెంట్ ప్రవేశపెట్టేసరికి తనంతటి తానే బడ్జెట్ డాక్యుమెంట్ ప్రవేశపెట్టేటప్పుడు తనంతటి తానే ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు అని చెప్పి తాను ప్రవేశపెట్టిన బడ్జెట్ డాక్యుమెంట్లో తానే ఒప్పుకోక తప్పలేదు. ఇంతకన్నా దారుణమైన మనిషి పరిస్థితి బహుశా ఎక్కడా ఉండదు. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి మోసాలు చేస్తూ ఉంటాడు ఎప్పుడు కూడా.
అర్థమయ్యేట్టుగా మన వరకు చూపించాను. ఎక్కడెక్కడ అంటే ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు అనేది చూపించాను ఆయన బడ్జెట్ డాక్యుమెంట్ చూసినారా? అది గమనిస్తే కనిపిస్తుంది చూసినారా? అది పబ్లిక్ డెట్ అవుట్ స్టాండింగ్, ఇది గవర్నమెంట్ గ్యారంటీస్ అవుట్ స్టాండింగ్. మళ్ళీ అన్ని కాపీస్ మీకు ఇస్తారులేండి, అందరు తీసుకొని పోండి. అన్నీ చేయాలి మీ టీవీలలోనూ మీ పేపర్లలోనూ మీరు అన్నీ ఇవన్నీ డాక్యుమెంట్ ప్రజెంటేషన్ కూడా చేయాలి. ఏ రకంగా బడ్జెట్ డాక్యుమెంట్లు నువ్వు ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు రాష్ట్ర అప్పులు ఉన్నాయని చెప్పి చూపిస్తూ ఏ రకంగా నువ్వు పద్నాలుగు లక్షల కోట్లు, పన్నెండు లక్షల కోట్లు, పది లక్షల కోట్లు అని చెప్పి ప్రజల్ని మిస్లీడ్ చేయడం ఎంత మటుకు ధర్మం అని చెప్పి అర్థమయ్యేట్టుగా అందరూ క్వశ్చన్ చేయాలి, ధర్మమేనా ఇటు చేయడము అని చెప్పి. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటి అని అంటే, ప్రజలందరికీ కూడా తెలియాల్సిన అంశం ఏమిటి అని అంటే, ఏ ప్రభుత్వమైనా కూడా it is governed by F R B M norms. ఏ ప్రభుత్వమైనా కూడా ఎఫ్ఆర్బిఎం ప్రకారము రాష్ట్ర జిఎస్డిపిలో three percent, three and half percent central government decide చేస్తుంది. ఆ డిసైడ్ చేసిన ఆ పర్సంటేజ్ ప్రకారమే ఎవరైనా కూడా బారోయింగ్ చేయగలుగుతారు. అంతకన్నా ఎక్కువ చేసే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఒక్క చంద్రబాబు నాయుడు గారి పాలనలో మాత్రం, అప్పట్లో అక్కడ కూడా కేంద్ర ప్రభుత్వంలో ఆయన చక్రం తిప్పుతా ఉన్నాడు కాబట్టి తాను హయాంలో మాత్రం టేబుల్ సెవెన్ చూపించు. తాను హయాంలో మాత్రం ఎక్సెస్ బారోయింగ్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు, అదే అదే ముప్పై ఒక్క వేల ఎనభై రెండు కోట్ల రూపాయలు అదనపు బారోయింగ్, అడిషనల్ బారోయింగ్ చేశాడు. అంటే ఇది క్లియర్గా ఆయన ఐదు సంవత్సరాలు, మన ఐదు సంవత్సరాలకు సంబంధించిన డేటా. జిఎస్డిపి మనది ఇంత, ఫిజికల్ డెఫిసిట్ అంటే మనం బారో చేయగలిగిన లిమిట్స్ ఇంత, ఫిజికల్ డెఫిసిట్లో ఎంత percentage, physical deficit to G S D P percentage ఎంత రికమెండేషన్, ఎంత రికమెండెడ్, ఆ రికమెండెడ్ అమౌంట్ అయితే ఎంత, చేయాల్సిన దానికన్నా ఎక్సెస్ ఎంత చేశారు అని ప్రతి సంవత్సరం గమనిస్తే ముప్పై ఒక్క వేల ఎనభై రెండు కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేయాల్సిన బడ్జెట్ కన్నా, చేయాల్సిన బారోయింగ్ కన్నా ఓవర్ బారోయింగ్ జరిగింది.
ఇన్ఫ్యాక్ట్ మన కర్మ ఏంటంటే ఆయన ఓవర్ బారోయింగ్ మన హయాంలో పదిహేడు వేల కోట్లు మన హయాంలో కట్ చేసినాం. అది కూడా మనం చూసినాం. టేబుల్ నైన్కి తీసుకుని బొమ్మ, ఇది వెరీ వెరీ ఇంట్రెస్టింగ్. ఇది బాగా చూడండి ఈ స్లైడ్. ఈ slide is very very interesting slide. Chandrababu Naidu గారు వచ్చాక రాష్ట్ర ప్రభుత్వ సొంత ఆదాయం కూడా తగ్గింది. ఒకసారి గమనిస్తే ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించింది. పై డేటా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించిన సంవత్సరం. అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సంబంధించిన, అంటే చంద్రబాబు నాయుడు జూన్లో ప్రమాణ స్వీకారం చేశాడు కాబట్టి జూన్ నుంచి డిసెంబర్ దాకా తీసుకున్నాం. ఈ ఆరు నెలలు, ఈ ఏడు నెలల పీరియడ్, ఈ ఈ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు నెలలకు సంబంధించిన revenues, states own revenues. Telugu Desam Chandrababu Naidu గారి హయానికి సంబంధించిన రెవెన్యూస్ పై పై కాలం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జూన్ నుంచి డిసెంబర్ వరకు వచ్చిన ఆదాయం, రాష్ట్ర ప్రభుత్వ స్టేట్స్ ఓన్ రిసోర్సెస్ ఆదాయం ఎంత అని చూస్తే యాభై వేల ఎనిమిది వందల నాలుగు కోట్లు అయితే, చంద్రబాబు నాయుడు గారి సేమ్ పీరియడ్ ఇదే జూన్ నుంచి డిసెంబర్ దాకా చూస్తే రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం తగ్గి యాభై వేల ఐదు వందల నలభై నాలుగు కోట్లు. అంటే మామూలుగా పది శాతం రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయాలు ప్రతి సంవత్సరం పది శాతం అన్న కనీసం ఆదాయాలు పెరగ పెరగాల, పెరుగుతాయి, రొటీన్గానే పెరుగుతాయి. కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ ఆరు నెలల్లో point five one percent negative growth. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయాలు రాష్ట్ర ప్రభుత్వానికి రావడంలో ఇలా జోబులు లేకపోతాను. Point five one percent negative growth June నుంచి డిసెంబర్ దాకా చూస్తే ఈ ఏడు నెలల పీరియడ్కు గమనిస్తే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి రెండు వేల డిసెంబర్ ఇరవై మూడు దాకా అంటే మన హయాంలో యాభై వేల ఎనిమిది వందల నాలుగు కోట్లు వస్తే, చంద్రబాబు నాయుడు గారి హయాంలో అంటే ఈ జూన్ నుంచి ఈ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో లెక్కేస్తే యాభై వేల ఐదు వందల నలభై నాలుగు కోట్లే వచ్చింది. అంటే point five one percent negative growth. మరి నెగిటివ్ గ్రోత్ ఉన్నప్పుడు జిఎస్డిపి పెరుగుదల ఉంటుందా, తరుగుదల ఉంటుందా?
G D P and revenue growth రెండు ప్రపోర్షనేటే కదా, రెండు ప్రపోర్షనల్గా ఉంటాయి కదా. ఒకటి పెరిగితే ఇంకొకటి పెరుగుతుంది, ఒకటి తగ్గితే ఇంకొకటి తగ్గుతుంది. ఇది అందరికీ తెలిసిన థియరీనే. జీడిపి పెరిగితే రాష్ట్ర ఆదాయాలు కూడా పెరుగుతాయి, రాష్ట్ర జిఎస్డిపి పెరిగితే రాష్ట్ర ఆదాయాలు, రాష్ట్రానికి వచ్చే ఆదాయాలు పెరుగుతాయి. జిఎస్డిపి తగ్గితే రాష్ట్రానికి వచ్చే ఆదాయాలు కూడా తగ్గుతాయి. ఇది అందరికీ తెలిసిన థియరీ. మరి point five one percent negative growth చూపిస్తూ ఉంటే రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలలో మరి రాష్ట్రానికి సంబంధించిన జిఎస్డిపి తగ్గాలి కదా? లేదు. చంద్రబాబు నాయుడు గారు పదమూడు పర్సెంట్ రాష్ట్ర జిఎస్డిపిగా పెరిగింది అంటూ రిపోర్ట్ ఇచ్చాడు. మరి ఏ స్థాయిలో అబద్ధాలు ఆడుతూ ఉన్నారు వీళ్ళు, ఏ స్థాయిలో వీళ్ళు వీళ్ళు నెంబర్స్ ప్లే చేస్తూ ఉన్నారు అంటే ఇంతకన్నా ఏదైనా నిదర్శనం ఉందా అని అడుగుతా ఉన్నా. ఇలాంటి తప్పుడు ప్రచారాలు చంద్రబాబు నాయుడు గారికి కొత్త ఏమి కానే కాదు. ఇలా రొటీన్గా ఈ మనిషి అబద్ధాలు చెప్పడము, రొటీన్గా ఈ మాదిరిగా తప్పుడు ప్రచారాలు చేసుకోవడము అలవాటే, పరిపాటే ఆయనకు. మీకు గుర్తుండే ఉండే ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి అబద్ధాలు ఏ స్థాయిలో ఉంటాయని అంటే దావోస్కి వెళ్ళినప్పుడు రెండు వేల పదహారులో రెండు వేల పదహారులో రక్షణ పరికరాల ప్లాంట్ లాక్ హీడ్ వచ్చేస్తుందని అన్నాడు. రెండు వేల పదిహేడు దావోస్కు పోయినప్పుడు విశాఖలో హై స్పీడ్ రైళ్ల కర్మాగారం అన్నాడు, హైబ్రిడ్ క్లౌడ్ వస్తుందన్నాడు, సౌదీ ఆరామ్కో వచ్చేస్తుందని కూడా అన్నాడు. రెండు వేల పది.